హాయ్ అండి, ఇవాళ అదిరిపోయే టేస్ట్తో మ్యాగీ చేద్దాం రండి. చాలా బాగుంటుంది. ఇందులో కొన్ని వెజ్జెస్ కావాలి. ఆనియన్స్, ఉల్లిపాయలు, క్యాబేజీ తరుగు, బీన్స్ తరుగు అండ్ కొంచెం క్యారెట్ తరుగు, ఒక రెండు వెల్లుల్లిపాయ రేకలు తీసుకుని చిన్నగా ఇట్లా తరుక్కుని పెట్టుకోవాలి. సో మీకు ఏ వెజిటేబుల్స్ కావాలో అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి, వేస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లైట్గా సాల్ట్ వేసాను. వెజ్జెస్ అన్నీ కొంచెం వేగిన తర్వాత అందులో ఎన్ని వాటర్ కావాలో మ్యాగీ చూసుకుని అన్ని వాటర్ పోసుకోవాలి. నాకు ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది అనిపించింది, సో ఒక గ్లాస్ వేసుకున్నాను. ఆ తర్వాత మ్యాగీ పౌడర్, మ్యాగీ ప్యాకెట్లో ఉంటుంది కదా సీజనింగ్, ఆ సీజనింగ్ యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా మ్యాగీ అంత మంచిది ఏం కాదు హెల్త్కి, కానీ ఎప్పుడైనా మంత్లీ వన్స్ లేకపోతే టూ మంత్స్కి వన్స్ ఓకే. సో కొంచెం వేగిన తర్వాత, వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇక్కడ నేను మ్యాగీ యాడ్ చేసేసాను. మ్యాగీ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కలిపేసి మూత పెట్టేస్తే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. సో ఇక్కడ ఒకసారి కలిపేసి మూత పెట్టేసాను. నా దగ్గర ఈ న్యూడిల్స్ సీజనింగ్ వేరేది కూడా ఉంది, అది కూడా యాడ్ చేసుకున్నా. సో మీ దగ్గర లేకపోతే వదిలేయండి. ఫైనల్గా మ్యాగీ రెడీ అయ్యింది. లాస్ట్లో ఇట్లా ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది మ్యాగీ.